చంద్రమోహన్ గారిని ఒకసారి గుర్తు చేసుకుంటూ, రీసెంట్గా నా బర్త్డే కూడా అయిపోయింది. ఆయన పుట్టినరోజు మే ఇరవై మూడున జరుపుకున్నాం. అలాగే బాలుగారి జన్మదిన వేడుకలు నాలుగో తరగతి జరుపుకున్నాము. వాళ్ళిద్దరిని గుర్తు చేసుకుంటూ ఈ పాట చంద్రమోహన్ గారిది
హలో చెక్.
నీకోసం యవ్వనమంతా మూడు ముళ్ళు చిత్రం కోసం బాలు గారు సుశీలమ్మ ఆలపించిన ఈ గీతాన్ని ఇప్పుడు వీళ్ళు పాడబోతున్నారు. ఒకసారి ఆహ్వానిద్దాం.
హలో.
నీకోసం యవ్వనమంతా దాచాను మల్లెలలో,
నీకోసం జీవితమంతా వేచాను సందెలలో,
మలి సందెలు మల్లె పూలు మనువాడిన వేళలలో, నీకోసం యవ్వనమంతా దాచాను మల్లెలలో,
నీకోసం జీవితమంతా వేచాను సందెలలో. లా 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 లా. అటు చూడకు జాబిలి వైపు కరుగుతుంది చుక్కలుగా, చలి చీకటి చీరలోనే సొగసంతా దాచుకో.
అటు అటు వెళ్ళకు దిక్కుల వైపు కలుస్తాయి ఒక్కటిగా, నా గుప్పెడు గుండెలోని జగమంతా ఏలుకో.
నా హృదయం టూలెట్ కాదు, మన జంటకి డ్యూయట్ లేదు.
ఆ మాటే వినను, మాట పడను, ఊరుకోను.
నీకోసం జీవితమంతా వేచాను సందెలలో,
నీకోసం యవ్వనమంతా దాచాను మల్లెలలో.
మలి సందెలు మల్లె పూలు మనువాడిన వేళలలో, నీకోసం జీవితమంతా వేచాను సందెలలో.
నీకోసం యవ్వనమంతా దాచాను మల్లెలలో. అటు చూడకు లోకం వైపు గుచ్చుతుంది చూపులతో, వడివెచ్చని నీడలోనే బిడియాలను పెంచుకో. అటు వెళ్ళకు చీకటి వైపు అంటుతుంది ఆశలతో, విరిసెయ్యల వేడిలోనే పరువాలను పంచుకో.
నా కొద్ది కసి కాలేజీ మానేస్తానే మ్యారేజీ,
మరలన్నీ మనవి అన్న మనవి చేసుకున్నా, నీకోసం యవ్వనమంతా దాచాను మల్లెలలో.
నీకోసం జీవితమంతా వేచాను సందెలలో, మలి సందెలు మల్లె పూలు మనువాడిన వేళలలో. ఆహా లా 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 ఆహా లా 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 లా.
Thank you.
Thank you.
Thank you so much అండి, చక్కగా ఆలపించారు విజయ కుమార్ గారు అండ్ శ్రీమయి.